హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back Rambhave Sastry kitchen. ఈరోజు గోరు చిక్కుడుకాయతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే కర్రీ అండి. ఇది రక్తంలో ఉన్న సమస్యలకి ఒక మంచి ఔషధంగా పనిచేస్తుంది. చిక్కుడుకాయలన్నింటినీ కూడా శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టండి. ఆ ప్యాన్లో ఒక వన్ లీటర్ వరకు వాటర్ని పోయండి. ఇదంతా కూడా బాయిల్ కర్రీ అండి, ఆయిల్ తక్కువతో చేసుకునే కర్రీ. ఈ వాటర్లోకి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఈ చిన్నగా తరిగిన చిక్కుడుకాయ ముక్కలన్నింటినీ కూడా యాడ్ చేసేయండి. దీంట్లో అప్పుడే సాల్ట్ వేయొద్దండి. చిక్కుడుకాయలు ఉడికేంత వరకు కాసేపు వెయిట్ చేయండి. దీనిపైన మూత పెట్టి లో ఫ్లేమ్ లేదా మీడియంలో ఒక ఐదు పది నిమిషాలు ఇలాగ బాయిల్ చేయండి. ఇగో చూసారు కదా, ఇప్పుడు ఉడికి దగ్గరగా పట్టినప్పుడు ఈ విధంగా ఈ కూరనంతా కూడా ఒకసారి బాగా కలపండి. చిక్కుడుకాయలు మరీ మెత్తగా కాకుండా ఒక చిన్న ఉడుకు పట్టేంత వరకు చూడండి. ఇలా బాయిల్ అవుతున్న ఈ చిక్కుడుకాయ కర్రీలోనికి మీకు కాస్త పసుపు, రుచికి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేయండి. ఈ సాల్ట్ అంతా కూడా ఈ చిక్కుడుకాయ ముక్కలు అబ్జర్వ్ చేసుకుంటాయి. మనం బయట కర్రీ మీద వేస్తే టేస్ట్ ఎక్కువగా అనిపిస్తుంది సాల్ట్. ఈ విధంగా వేసి సాల్ట్ వేసినాక మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి బాయిల్ చేయండి. ఇప్పుడు మనం వేసిన సాల్ట్ పసుపు అంతా కూడా ఈ కర్రీ అంతా కూడా పడుతుంది. వాటర్ మొత్తం లెస్ అయ్యేంత వరకు కూడా మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కుక్ చేసుకోవచ్చు. ఇదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోండి. దీంట్లో పోపు దినుసుల కోసం ఆవాలు, జీలకర్రను వేసి కాస్త లైట్గా చిటపట అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఈ కూరలో పొడి కారాలు ఏం వేయం కాబట్టి ఒక రెండు ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఈ పురాతన వంటల కోసం టేస్ట్ రావడం కోసం కాస్త ఇంగువ ఇంగువ వాడితే కడుపు నొప్పి సమస్యలు అలాంటివన్నీ కూడా బాగా తగ్గుతాయి. కాస్త శనగపప్పు, మినపప్పు ఈ రెండు పప్పు దినుసులను కూడా వేసి వీటన్నిటిని కూడా కమ్మని వాసన వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో కాస్త ఫ్రై చేసుకోండి. ఇలా సాదాగా సింపుల్గా మసాలా లేకుండా చేసుకునే కర్రీలు మనం ఫుడ్లో తిన్నప్పుడు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కడుపు మంటలు అలాంటివి ఏమి లేకుండా ఉంటుంది. కాస్త కరివేపాకును కూడా యాడ్ చేయండి. ఇలా యాడ్ చేస్తున్న దాంట్లోకి మనం ఆల్రెడీ ఉడికించుకున్న ఈ చిక్కుడుకాయ ముక్కలన్నింటినీ కూడా వేసి ఒకసారి బాగా కలపండి. ఈ చిక్కుడుకాయల్లో ఉడికిన వాటిలో కాస్త నీరు ఉంటుంది కదా, ఆ నీరు పోయేంత వరకు కాస్త లో ఫ్లేమ్లో తిప్పుతూ ఉండండి. దీన్ని వేడివేడి అన్నంలో అయినా తినచ్చు, లేదా చపాతీలో తినచ్చు, లేదా ఈజీగా కొంతమంది కర్రీస్ తిని డైట్ చేస్తారు కదా, అలాంటి పద్ధతిలో కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు.
ఏ రకంగా అయినా సరే హెల్తీగా ఉంటుంది. మసాలా లేనిది కాబట్టి సాఫ్ట్గా మనం రైస్లో తిన్నప్పుడు బాగుంటుంది.